ఏపీలో పెన్షన్లు పై వంచిన జగన్. అవును, వైకాపా పాలనలో భారీగా పెన్షన్ లబ్ధిదారుల కోత. కొండంత రాగం తీసి గోరంత పాట పాడిన చందంలా మారింది సీఎం జగన్ పేదలకు అందజేసిన పెన్షన్ల తీరు. లేనిపోని నిబంధనలు పెట్టి పెంచినట్టు కనికట్టు చేసి నిరుపేదలు, అట్టడుగు వర్గాల వారి పెన్షన్లకు అడ్డుగోలుగా కోత కోశారు. మనకి దయలేని. గత ఏడాది ఆగస్టు డిసెంబర్ మధ్య కొత్త పెన్షన్ల దరఖాస్తు చేసుకున్న వారిలో దాదాపు అందరికీ కూడా అర్హత ఉంది. అయినా గత జనవరి నెలలో దాదాపు 1,00,000 దరఖాస్తులను తొక్కిపెట్టి వారికి మాత్రం రాకుండా అయితే కుట్ర పన్నారు. మరి ఎందుకు ఆపారు ఏంటి అనేది ఎవరికీ కూడా తెలియదు. పోనీ వారికి అర్హత లేదా అంటే అర్హత ఉంది, అర్హత ఉన్నా కూడా వారికి పెన్షన్లు అయితే ఇవ్వలేదు. సో అందరికీ పెన్షన్లు ఇస్తామని చెప్పుకున్నప్పుడు మరి అందరికీ ఇవ్వాలి కదా, కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఎందుకు మానేశారు అని చెప్పేసి మిగిలిన వారందరూ కూడా వాపోతున్నారన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.